కొంతమంది సరే అవసరాలు లేకుంటే తెలియని తరం కూడా ఉండి అమ్మేవాళ్ళు. అమ్మితే డబ్బులు వస్తే ఏం చేయాలో తెలిసేది కాదు. అంత మునుపు యాభై వేలు, ముప్పై వేలు, పదివేలు రూపాయలు అమ్మే ఎకరా నాలుగు కోట్లు, ఐదు కోట్లు అమ్మితే ఆ డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలో తెలిసేది కాదు. అప్పట్లోనే గోను సంచుల్లో పెట్టుకునేవాళ్ళు. నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని, వీళ్ళంతా నేరుగా ఫైవ్ స్టార్ హోటల్ పోయి కాస్ట్లీయెస్ట్ విస్కీ, విస్కీ పేరు తెలియదు కానీ ఆ హోటల్లో ఉండే విస్కీ తాగాలనేవాళ్ళు. అప్పుడు నేను ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్పేవాడిని. ఇక్కడుండే మీకు కూడా చెప్తున్నా, దుర్వినియోగం చేయొద్దండి. అమరావతి రైతాంగం అంతా మీరు మీ పిల్లలు ఆలోచించండి. అందరం సాధారణ కుటుంబాలను పుడతాం. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే మనం అనుకున్న స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది.